రే, ముందు ఆవుకు చిట్టెట్టేసి లేకడం గట్టి గట్టి, లేకపోతే పొదుగులో చొరబడిపోద్ది. ఆ తర్వాత పాలు తీయడానికి చెంబట్టి కడితే పెరిగి మన మొక్క మీద తంతుంది. అన్న పేటలో పోసుకొని తట్టుకోరక. ఆ లేకతోనే గట్టి గట్టి, లేకపోతే పొదుగులో చొరబడిపోయి పాలు పాలు సప్పలించేస్తుంది. తద్దీయ. ఎప్పుడైనా పట్నం వెళ్ళినప్పుడు కట్టుకుందామని సరదా పడి కొనుక్కున్న గ్లాస్ కోమళ్ళు పొంచి మూగులంచి కూడా కట్టపెట్టేసింది. చదువుకున్న పిల్లను రెండో పెళ్లి చేసుకోవడం అంత బుద్ధి పొరపాటు అదే కానీ మరొకటి లేదు. ఇప్పుడు ఏమనుకునే లాభం లే. రే, ఇక్కడ పందే ఉంచుకునే ఆ పొలం తగులరా తొత్తుకొడక. ఈవిడ గారు వచ్చిన కాడి నుంచి నీకు ఇంటి పనే సరిపోతుంది. ఒరే ఒరే ఒరే, ఆ చిరునవ్వు నవ్వి నా ప్రాణాలు తీసేయకురా. నీ మళ్ళు పంచి ముత్తాబు చూస్తా ఉంటే అసలు ఇంటికి యజమాని నువ్వో నేనో నాకు అర్థం కావడం లేదు. నిన్ను పొలం వెళ్ళమని నేను పురమాయితే నన్నే పొలం వెళ్ళమని తిరిగి నువ్వు పురమాయిస్తున్నావా? కొరక.
మిస్టర్ సత్యమూర్తి, సస్పెండ్ చేసినట్టు ఇంకా బుద్ధి రాలేదన్నమాట.
సార్
జేబులు కొట్టడం, సోడాలు కొట్టడం, అమ్మాయిల కన్ను కొట్టడం లాంటి విద్యలు ఇంకా ప్రదర్శిస్తూనే ఉన్నావు కదా, ఎందుకు అలాగా?
సార్ అది నిన్ను చంపేస్తాను. అయ్యి బాబాయ్, మిమ్మల్ని కాదండి బాబు,
అంటే ఫ్యూచర్ లో మర్డర్ చేసే ప్లాన్ కూడా ఉందే నీకు, ఎందుకు అలాగా?
ప్రమాణ పూర్తిగా లేదు సార్.
యాండి ఒకసారి ఇలా వస్తారా?
ఆ వస్తున్నా చూడు మిస్టర్ సత్యమూర్తి, మళ్ళీ వచ్చి నీ సంగతి ఏమిటో తేలుస్తా.
ఎందుకు అలాగా? ఒరే గుండు, కిస్కా మిస్కా టైం అయిందిరా. వీడు అసలే దూర్వాసుడు వారసుడు, ఇప్పుడు ఎలా రా?
ఆ చెప్పడం మర్చిపోయా, పరా ఇంట్లో దేవుడి దగ్గర డబ్బు కొట్టేస్తే ఈ జబ్బు తగ్గుతుందని కొరియా డాక్టర్ మిరియా మిరియా చెప్పాడు. ఆ అదిగో దేవుడి హుండి, అందులో డబ్బు కొట్టేస్తే నీ జబ్బు హుష్ కాకి.
అయ్య బాబాయ్, రే చెంబులో చేయిరుకుపోయిందిరా, ఇప్పుడు ఎలా రా?
Very good Yeah, ఇప్పుడు దొంగతనాలు చేయమన్నా చేయలేవు కదా.
very good.
సార్ సంతకం మారండి. సార్
ఏంటే ఏంటి కాసేపు మనశ్శాంతిగా ఆలోచించుకున్నావా నన్ను?
సంతకం పెట్టండి. ఏం ఆలోచిస్తున్నారు?
నీ గురించే, నీ ఒక్కడి గురించే కాదు, నీలాంటి అనేక మంది గురించి ఆలోచిస్తున్నాను.
నా గురించా?
రోజుకి ఇరవై గంటలు పనిచేసే అధికారులు ఉన్నారు. వాళ్ళని మించి పనిచేసే సామర్థ్యం నాకుంది. సమయం కోసం ఎదురు చూస్తున్నాను.
సార్ మీరు ఎంత గొప్పవాళ్ళు సార్. మాలాంటి చెత్తబళ్ళు తోలుకునే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారంటే మీరు నిజంగా గొప్పవాళ్ళు సార్.
Thank you.
ఇక్కడ సంతకం పాడండి సార్.
సంతకం?
పంచర్కి కొత్త ట్యూబా?
అవును సార్.
ఏ బండికి?
అదే డబల్ టూ డబల్ త్రీ.
ఓ పంచే పది రూపాయలు ఇప్పించేస్తారు, పంచర్ వేయించే.
సార్ ఇప్పటికే తొంభై తొమ్మిది పంచర్లు అయ్యాయి.
అందుకే రా వందో పంచర్ వేయించే రౌండ్ ఫిగర్ అయిపోద్ది.
నేను బాగా రన్నింగ్ లో ఉంటాను, టైర్ డ్యామ్ అంటది, చచ్చి ఊరుకుంటాను.
అది కాదురా, మన మున్సిపల్ ఆఫీసులో మొత్తం ఎన్ని బళ్ళు ఉన్నాయి?
ఒక యాభై ఐదు బళ్ళు ఉన్నాయి సార్.
మరి అక్కడేనమ్మా రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు వచ్చేది.
సార్ నేను ట్యూబ్ గురించి అడుగుతుంటే మీరు రాష్ట్రం గురించి చెప్తారేంటి సార్?
మరి అదే మన ఆఫీసులోనే యాభై ఐదు బళ్ళు ఉంటే ఈ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, దేశంలో ఎన్ని ఉన్నాయి, ఇలాగ మనం విదేశాలకు అప్పుల దాకా వెళ్ళిపోతాం.
అయితే సంతకం పెట్టరన్నమాట.
ఇడి కోపం వస్తే మనకు ఓటిపోద్దేమో. అది కాదురా, నేను ఎందుకు చెప్తున్నానో నన్ను అర్థం చేసుకోను.
ఏంటి సార్ అర్థం చేసుకునేది? పంచర్ పంచర్కి మన మధ్య పంచర్లు అవుతున్నాయి కానీ వ్యవహారం తేలట్లేదు. ఓ పని చేయి, ఇంకో లెటర్ అట్టుకొస్తాను, దాని మీద సంతకం పెట్టు.
ఏంటి ఇంజిన్ పోయిన లెటర్ అట్టుకొస్తావా?
కాదు, నేను పోయే లెటర్ నా రాజీనామా లెటర్.
రే రే అబ్బడి అబ్బా, ఈ డోటు పోయింది. ఆ సీట్ ఏంటో?
నమస్కారం డాక్టర్ గారు, బాగున్నారా?
రండి కూర్చోండి. ఏంటో వీక్లీ వన్స్ వస్తారు, ఎంతమంది పోయారో ఎంతమంది పోయేటట్టున్నారో డీటెయిల్గా రాసుకెళ్తారు.
ఏదో మీ హస్తవాస అలాంటిది. మీరు చెయ్యి పట్టుకుంటే చాలు నాడి టక్కన అయిపోద్దని టౌన్ అంతా పెద్ద టాకు.
ఏదో మీ అభిమానం.
డాక్టర్ గారు, నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను.
Very good.
అలాగా? అయితే కూర్చోండి, మంచి విషయం రాసిస్తా.
చెప్పండి, ఎప్పుడు పోతారు, మీ అడ్రస్ ఏంటి?
ఎందుకండి?
ఎందుకేంటండి, మీరు పోయిన మూడో రోజున చిన్నదినం, పదకొండో రోజున పెద్ద దినం, నెల గడిస్తే మాసికం, సంవత్సరం గడిస్తే సావత్రికం. Four days whole family full meals. చెప్పండి అడ్రస్.
లోపలికి వెళ్ళి కూర్చో, వెళ్ళు.
నేను వచ్చి అడ్రస్ తీసుకుంటాను, వెళ్ళు. నెక్స్ట్.
డాక్టర్ గారు అండి, రేపు నుంచి చలిజ్వరం చంపేస్తుందండి. ఇయ్యాలో రేపు అన్నట్టుకుందండి ప్యాను.
వెరీ గుడ్, ఇదొక కేసు
మీకోసమే. ఒరే ఇగో ఈ రెండు టాబ్లెట్లు వేసుకో.
ఎప్పుడెప్పుడు వేసుకోమంటారండి?
అది కూడా డాక్టర్ గారు చెప్పాలేంటాయా? రాత్రికి ఒకటి వేసుకుని పడుకో, ఒకవేళ పొద్దున్నే లేస్తే రెండోది వేసుకో. వీడి అడ్రస్ మీ దగ్గర ఉంది కదా. నెక్స్ట్.
రావయ్యా రా.
డాక్టర్ గారు, పన్నెండేళ్లలో పది మంది పిల్లలు పుట్టేశారండి. ఇక పుట్టకుండా ఉండాలంటే ఏడ్స్ చేయమంటారండి?
ఇంకేడు చేయకు.
ఏడు చేసినా పుడతారు.
అయితే ఇక ఏడ్స్ చేయను.
Waste candidate, అవును కానీ డాక్టర్ గారు, నాకు డౌట్ అండి.
పరమ వేస్ట్. ఏంటి?
శ్మశానం పక్కనే హాస్పిటల్ కట్టారండి మీరు?
అక్కడే పొరపడతారు. మన హాస్పిటల్ పెట్టాకే శ్మశానం వచ్చింది.
అంటే గంటకొకడా?
కాదు, ఈ మధ్య స్పీడ్ పెరిగింది, హాఫ్ అన్ అవర్ ఒకడో.
ఓహో,
అదిగో వీడెవడో పావు గంటకే పోయాడు.
పోయాడా?
ఆ వెళ్ళిపో, ఫుడ్ ఫ్రీ ఫుడ్ కొట్టాయి వెళ్ళు.
అయితే వాడి దగ్గర అడ్రస్ కలెక్ట్ చేసుకుంటా. ఎంత మంచి డాక్టర్ గారు మీరు. అయిపో
శివ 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 అనిత్యుడా అప్రాచ్యుడా.
దరిద్రుడా,
ఇంతకీ నేను చెప్పే అసలు విషయం ఏమిటంటే, నేటి బాలురే రేపటి అంకుల్స్, నేటి బాలికలే ఎల్లుండ ఆంటీసు. కాబట్టి మీరందరూ మీ అమ్మల్ని పీడించి, మీ నాన్నల్ని ఏడిపించి వచ్చే ఎలక్షన్ లో ఓట్లన్నీ మా నాన్నకే వేయించి గెలిపి.
రే గడిచేటోడా,
Excuse me, yeah
నోర్మై. అవతల మీ బాబు గుడ్డలోడు తీసుకుని గవిడి గదిలాగా ఊరి మీద పడి తిరుగుతుంటే చస్తున్నారు. ముందే దాని చూడు.
అమ్మా అమ్మా అమ్మా, ఏంటో చూస్తున్నారు?
ఆ వస్తున్నా.
చూసించాలి పని నీ అబ్బా.
ఏమిట్రా అరుపులు?
అసలు నిన్ను అనాలి, నీకెన్నిసార్లు చెప్పాను బాబాయ్ గారి ఫోటో అక్కడ పెట్టొద్దు అని. అది చూసినప్పుడల్లా ఇల్లు ఒళ్ళు మర్చిపోతున్నాడు.
నన్నేం చేయమంటావు? దాన్ని ఏ మూల దాచినా వెతుక్కు తెచ్చుకుని మరీ అక్కడ తగిలించుకుంటున్నారు. పోనీ ఏ ఏట్లన్నా పడేద్దామంటే బెంగతో ఆత్మహత్య చేసుకుంటారేమో అని భయం. ఇంతకీ ఏం జరిగిందిరా?
ఏం జరిగిందా? ఇది జరిగింది. ముప్పై ఏళ్ళు కాపురం చేసి వీడి పెళ్ళామే ఇంత కంగారు పడిపోయిందంటే పాప ఊర్లో జనం ఏమైపోయి ఉంటారు.
అందుకో.
ఆ
అయినా ఈయనకిదేం పోయే కాలంరా మరీ ఇంత బరి తెగించిపోయారు.
ఈయన్ని ఎమ్మెల్యే చేయాలని నేను నానా తంటాలు పడుతుంటే ఈడేమో ఏదో వేషాలు వేసుకుని ఊర్లో జనాలందరినీ కంగారు పెడుతున్నాడు. వీడికి ఇంకా ఓట్లు ఎవరేస్తారు చెప్పు?
అయినా తమ్ముడి మీద ప్రేమ ఉన్న వాళ్ళని ఎంతో మందిని చూసాం, మరీ ఇంత పిచ్చి ప్రేమ ఉన్న వాళ్ళని ఎక్కడా చూడలేదు. ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం జరిగిన ఆ గుండు పురాణాన్ని ఈయన ఇంకా మర్చిపోలేకపోతున్నారంటే.
అమ్మా, నువ్వు ఆ పురాణం ఆపి ఆ ఫోటో వెనక్కి తిప్పి చెప్తాను, వెళ్ళు. నువ్వు రారా రారా, నీ పని చెప్తాను. కూర్చో. వెనక్కి తిప్పావా?
ఆ తిప్పాను.
ఏంటి
సుబ్బరాజు,
సుబ్బరాజా? ఆడెవడు?
నన్ను స్థితికి తీసుకొచ్చినాడు రా.
నీ అబ్బా, ఆడి పేరు సుబ్బరాజు కాదు, రాయుడు.
అవునాడి పేరు రాయుడు కదా, సుబ్బరాజు అన్నానంట్రా.
నన్నే అడుగుతున్నావా? ఇంకొకటి పేకనా?
ఏంటి పీకేది? ఎలా కొలంగా ఉందా?
అమ్మయ్యా, మామూలు మనిషి అయిపోయాడు, ఇంకా పీక్కోటాలు లేవు.
నమస్కారం.
నమస్తే.
కబురు చేశారట?
మీకోసమే ఎదురు చూస్తున్నాను, రండి. ఇప్పుడైతేనే ఖాళీ, ఇంట్లో ఎవరు ఉండరని పిలిపించాను, రండి.
వదిలండి, ఇక్కడే కూర్చుంటాను.
పర్వాలేదు రండి.
అయితే పదండి.
మీరింతకు ముందెప్పుడు మా ఇంటికి రాలేదు కదూ?
లేదండి, ఇదే మొదటిసారి.
మీ పేరు విని పిలిపించాను.
Thanks అండి, మీరే చూస్తారుగా.
రండి. ఏమిటి అలా ఉండిపోయారు? రండి. ఇదేనండి మా బాత్రూమ్.
ఓ, చాలా బాగుందండి.
ఆ పక్కంతా పింగాణి టైల్స్ ఊడిపోయాయి.
అవునండి.
మీ తెలివంతా ఉపయోగించి బాగు చేయాలండి. ఏమిటి అలా అయిపోయారు?
తల్లి, నేను టైలర్ సుబ్బారావుని.
టైలర్ సుబ్బారావా? పింగాణి టైలర్ సుబ్బారావు కదా?
అయితే ఇది మీరు పంపించిన మీ పనివాడి గొప్పతనం. టైల్స్ సుబ్బారావుకు బదులు టైలర్ సుబ్బారావుని తీసుకొచ్చాడు. అయినా ఆ మాత్రం పొరపాటు లేకపోతే అందం ఉండదులేండి. ఎలాగో వచ్చాను కనుక ఒక్క మ్యాక్సీ కుట్టమంటారా? ఫార్టీ ఫోర్ థర్టీ సిక్స్ మీ కొలతలు.
నాన్సెన్స్.
అది కాదండి.
షడప్. మర్యాదగా పోతావా, చెప్పు దెబ్బలు తింటావా?
తినను, పోతాను.